మీరు ఎంచుకున్న రాగమేంటి, తీసుకున్న తాళమేంటి, అక్కడ ఉన్న టెంపో ఏంటి, మీరు పాడుతున్న టెంపో ఏంటి? కింగ్ సినిమాలో బ్రహ్మానందం చెప్పే డైలాగ్స్ గుర్తున్నాయి కదా. ఇప్పుడు మంచు విష్ణు కన్నప్ప సినిమాను చూసి ఇదే అంటున్నారు ఆడియన్స్. మీరు తీసుకున్న సినిమా కథ ఏంటి, మీరు ఇప్పుడు చేసిన పాట ఏంటి, అసలు ఏమన్నా సంబంధం ఉందా విష్ణు గారు అని ట్రోలింగ్ మొదలైంది ఈ సినిమాపై. దీనికి కారణం తాజాగా ఈ సినిమా నుంచి విడుదలైన రొమాంటిక్ సాంగ్. నిజం చెప్పాలంటే కన్నప్ప సినిమా అనౌన్స్ చేసిన రోజు నుంచి ట్రోలర్స్ పండుగ చేసుకుంటున్నారు. ఏ సినిమా నుంచి ఏం వచ్చినా కూడా అందరికంటే ముందు ఫోకస్ చేస్తుంది కూడా ట్రోలర్సే. విష్ణుకు కూడా ఈ విషయం తెలుసు, అయినా కూడా కామ్గానే ఉన్నాడు. ఎందుకంటే అలా కూడా సినిమాకు ప్రమోషన్ వస్తుందని. నిజానికి ఇదివరకు తనపై వస్తున్న ట్రోలింగ్ గురించి ఓపెన్ అయ్యాడు విష్ణు. తాజాగా కన్నప్ప సినిమా నుంచి మరో పాట విడుదలైంది. ఈ సినిమా నుంచి వచ్చిన రెండో పాట ఇది. నిజానికి కన్నప్ప మొదటి పాటపైనే ట్రోలింగ్స్ వస్తాయనుకున్నారంతా, కానీ అనూహ్యంగా ఆ పాటకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. శివ శివ శంకర అంటూ సాగే పాటలో శివుడి ఆరాధన అద్భుతంగా ఉండడమే కాదు, ట్యూన్ కూడా క్యాచీగా ఉంది. ఓ విధంగా చెప్పాలంటే ట్రోలర్స్ కు దొరకనంతగా ఆ పాట బాగా రీచ్ అయిపోయింది. తాజాగా రెండో పాట వచ్చింది. ఈసారి మాత్రం ట్రోలర్స్ కు బాగానే పని చెప్తున్నాడు మంచు విష్ణు. తీసే సినిమా ఏమో అప్పుడెప్పుడో పూర్వకాలం నాటి కథ, కానీ ఇప్పుడొచ్చిన పాట చూస్తుంటే మాత్రం ఈ జనరేషన్ మాదిరి అనిపిస్తుంది. స్టైలిష్ గెటప్స్, ట్యూన్స్ అన్నీ ఈజీగా దొరికిపోయేలా చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా భక్తి సినిమాలో ఈ రేంజ్ రక్తి అంత మంచిది కాదేమో అంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే గతంలోనూ శ్రీ ఆంజనేయంలో చార్మి, పాండురంగంలో టబు ఓవర్ గ్లామర్ సినిమాలను ముంచేశాయి. తాజాగా ప్రీతి ముకుందన్ కూడా ఈ పాటలో బాగా రెచ్చిపోయింది. భక్తి సినిమా తీస్తున్నప్పుడు అదే లిమిటేషన్స్ లో ఉంటే మంచిది, కానీ రెచ్చిపోతే మాత్రం ఆ తర్వాత వచ్చే ఫలితం కూడా అలాగే ఉంటుందని హెచ్చరిస్తున్నారు ట్రేడ్ పండితులు. ఏప్రిల్ 25న విడుదల కానుంది కన్నప్ప. మరి చూడాలిక ఈ కన్నప్ప బాక్స్ ఆఫీస్ దగ్గర ఏం చేస్తాడో.